అది మనిషి జన్మ వచ్చిన తర్వాత ఇది చేయడం మంచిదా అన్నది మనందరికీ అవసరం. ఎప్పుడు ఉపయోగించుకుంటాం? అప్పుడప్పుడు పొరపాటు జరిగినప్పుడు కానీ, మనం చేస్తున్నటువంటి తప్పుల వలన కానీ, మనం ఎవరినైనా వంచన చేయడం వలన కానీ, అటువంటి సమయాన్ని ఆసన్నమైనప్పుడు మనం ఏం చేస్తున్నాము అనేటటువంటి సత్యం మనకే తెలియకపోతే మనకు నిత్యం అనేటటువంటి జీవనానికి సత్యము అనేటటువంటి ప్రకాశం మనకు ఎట్లొస్తుంది? అది ఏమి రాదు. మరి ఏమి రాని జీవితం మనకెందుకు? వ్యర్థమే కదా మన జీవనం అంటే, వ్యర్థమైన జీవనమే కదా. క్రిమి కీటకాలు, మృగపక్షి జాతులు వాటి వలన వాటి వాటి కృషి చేస్తున్నాయి. కానీ సత్యమేది అసత్యమేది అనేటటువంటి ధర్మాన్ని గ్రహించేటటువంటి యోగత ఉంది కానీ ఉపయోగించి వివరించగలిగేటటువంటి వివరణ వాటికి లేదు. కానీ ఇన్ని తెలిసి ఈ పొరపాటు చేస్తున్నటువంటి ధర్మాన్ని గ్రహించి అది నిత్యమే అనేటటువంటి సత్యాన్ని గ్రహించగలిగేటటువంటి మానవ శరీరము మనకు భగవంతుడు ప్రసాదించాడు. ప్రసాదించిన దాన్ని ఒక్కటే కాకుండా పరమాత్మ దీన్ని కీలకాన్ని పొందేటటువంటి ధర్మాన్ని గ్రహింపజేసి నీవి జనజీవనలో జీవనాన్ని గడపగలిగేటటువంటి సత్యం ఏదైతే ఉంటుందో ఆ సత్యముతో జీవిస్తే ఇతరుల జీ ఇతర జీవులకు హాని కలిగించినటువంటి విధంగా ఉంటారు. మరి ఇతర జీవులకు హాని కలిగించినటువంటి జీవనాన్ని గడపగలిగేటటువంటి యోగ్యత మనం పొందితే మానవ మాధవ అంటే మానవుడు మాధవ అనేటటువంటి పరమాత్మ స్వరూపంతో కూడుకున్నటువంటి వాడు, సామాన్యుడు కాదు మానవుడు అంటే. భగవంతుని యొక్క స్వరూపం ఏదైతే ఉందో ఆ స్వరూపంతో కూడుకున్నటువంటి జన్మ మానవ జన్మ. ఇంత స్పష్టమైన జన్మ మనకుండి కూడా అసత్యవాదిగా, అజ్ఞాన పనులు, మోసగించుడు, మోసానికి గురవుడు, ఇటువంటి ధర్మాలను మనం ఎన్ని ఉపయోగిస్తున్నాం? అది ఆత్మసాక్షిగా మనకందరికీ తెలిసుండే చేస్తున్నాం కదా కొన్ని. మరి తెలిసుండి చేస్తున్నటువంటి ధర్మంలో ఉన్నటువంటి లక్షణాన్ని గ్రహించిన తర్వాత నా పాపం కడుక్కపోని పరమాత్మ అని మొక్కుతే పాపం పోతుందా? పోదు. ఎందుకంటే పొరపాటు తెలుసు, ఇది పొరపాటు అని తెలిసిన తర్వాత పొరపాటు కదా మనసా, మరి ఇటువంటి పోరు చేయడం మంచిది కాదు కదా మనసా అనేటటువంటిది అప్పటికప్పుడు తన ఆత్మవిచారణను కల్పించుకొని ఆ సత్యాన్ని గోలి ఆ సద్బుద్ధితో జీవించగలిగేటటువంటి సత్ప్రవర్తన ఏదైతే మనిషి లోపల ఉంటుందో మనిషి జన్మ ఎప్పుడైనా పవిత్రమైన జన్మ. అందుకే మనిషి అన్నవాడు పరమ సంతోషుడు, పరమేశ్వరుని కృపామృతుడు, పరమేశ్వరుని దరిచేరగలిగినటువంటి అనుభూతుడు మనిషి. అంత గొప్ప అనుభూతం ఉంటుంది.
సంకల్పాలు చాలా ఉంటాయి, ఇన్ని ఉంటాయి మన దగ్గర, ఒకటి రెండు అని కాదు, ఎన్నో సంకల్పాలు ఉంటాయి, ఎన్నో కావాలనే ఆపేక్షలు కూడా ఉంటాయి. అది పొందితే బాగుండే అనేటటువంటి తాపత్రయం హృదయంలో అదింత కదే వస్తూ ఉంటుంది. అందులో లయమైతే నేను సంతోషపడుతుంటే అనేటటువంటి తాపత్రయము ఇంత అంత అని చెప్పరాదట. మనిషి అంతటి శరీర నరనరాలన్నిటిలో కూడా అది పాక్కపోయి ఉంటుంది. అప్పుడు నెత్తి తినేసేస్తుంది. ఎందుకంటే నెత్తికి నరాలు జంక్షన్ ఎక్కడ ఉంటుంది? ఇటు తల కింది భాగంలో మెడ మీద ఉంటుంది. ఆ నరాలన్నీ బాగా బిగిసిపోయి తాపత్రయం వలన బిగిసిపోయి ఎంత అవస్థ కల్పిస్తుంది కదంటే చెప్పరానంతటి అవస్థ కల్పిస్తుంది. అది ఒక్కదానికే సరిపోతుందా అంటే అవయవనాలన్నిటిలో వస్తుంది అది. అప్పుడు ఏమైపోతుంది తెలుసా? తనకుండేటటువంటి ధర్మము చెడిపోతుంది, తనకుండేటటువంటి సిగ్గు లజ్జు చెడిపోతుంది, తనకుండేటటువంటి అజ్ఞాన విధి చెడిపోతుంది, జ్ఞాన విధి చెడిపోతుంది. మనిషి జన్మకి ఇక సార్థకత ఏమిటి? మనిషి జన్మకు ఒక సంతోషం లేదు, ఒక ధర్మాన్ని కాపాడింది లేదు, మన ధర్మాన్ని నడుచుకున్నటువంటి లక్షణం మన దగ్గర లేదు అన్నప్పుడు మనకంటే గొప్ప ఏమనుకోవాలి? అప్పుడు క్రిమికీటక మృగజాతులలో ఉన్నటువంటి ఒక లక్షణాన్ని గ్రహించేదానికంటే దానికైనా దానికంటే హీనమైనటువంటి జన్మ మనతానిది. ఎందుకంటే ఆ మూర్ఖ ప్రవర్తనకు అలవాటు పడుతున్నటువంటి దాని వలన అవస్థ కల్పించుకున్నటువంటి పశ్చాత్తాపం వలన తను చేస్తున్నటువంటి పాపభారమైనటువంటి విధానం ఏదైతే ఉంటుందో ఆ విధానం ద్వారా మనిషి జీవితానికి ఒక ప్రశాంతత లేకుండా పోయింది. అయ్యా, నువ్వు పశు జాతి కంటే హీనమైనటువంటి వాడవు. ధర్మం ఏమంటుంది కదా, అయ్యా నువ్వు పశు జాతి కంటే హీనమైనటువంటి వాడవు. కానీ అంగీకరించబడుతుందా పశుజాతి? అంగీకరించదు. దాన్ని అవలంబించేటటువంటి సమయం ఏర్పడ్డనాడు తనకు తాను పరమేశ్వరుని యొక్క చరణారవిందములపై లగ్నం చేసుకొని ప్రవేశింపబడేటటువంటి ధర్మాన్ని కాపాడగలిగేటటువంటి ధర్మం కోసం త్యాగం చేస్తుంది పశుజాతి. కానీ మానవుడికి ఇన్ని చాకచక్యాలున్నాయి, మానవుడు ఇన్ని చేయగలిగినటువంటి లక్షణాలు ఉన్నాయి, మానవత్వాన్ని కాపాడగలిగేటటువంటి ధర్మం ఉంది మానవుడి దగ్గర. మానవుడు అన్నవాడే మాధవుడితో సమానమైనటువంటి వాడు. అంత గొప్ప విషయం ఉన్నా కూడా పశువు కంటే కూడా దిగజారిన ప్రవర్తనకు మనమంతా కూడా దిగజారిపోతున్నాము. అంటే మనం ఏ జాతి కంటే తక్కువ?
పశువు జాతి కంటే కూడా తక్కువే మనము. నేను పశువు జాతి కంటే తక్కువే అనేటటువంటి పశ్చాత్తాపము కొంచెమో గొప్పనో హృదయ అంతర్యాయంలోనున్నటువంటి సత్యాన్ని గ్రహించి అంతర్యామి ద్వారా తన ధర్మాన్ని గ్రహించి ఆ ధర్మ ప్రకారంగా నడుచుకోవాలనేటటువంటి లక్షణము మనకు వచ్చేంతవరకు మనకెప్పుడు పవిత్రత కాదు అనేటటువంటిది మనమందరం తెలుసుకోవాలి. నేను చేస్తుంది అపవిత్రమయ్యిందే, పవిత్రమయ్యింది ఒక్కటి చేయలేదు నేను ఇప్పటి వరకు. కానీ నాకు ఇంతటి విచక్షణ యోగ జ్ఞానాన్ని భగవంతుడు ప్రసాదించినా కూడా దాన్ని ఉపయోగించి జీవించలేనటువంటి బతుకు నేను ఎంతకాలం బతుకుతే ఏముంది అనేటటువంటి ధర్మం మనందరికీ తెలవాలి. ఎంతకాలం బతికినా వ్యర్థమే. గాలి అధికమయ్యి వచ్చినప్పుడు పక్కన ఈత చెట్టు ఉంది, ఆ పక్కనే అరటి చెట్టు ఉంది. ఏమవుతుంది? ఈత చెట్టు మీద పోయి అరటి చెట్టు ఆకు పడితే చీరకపోయేది ఈత చెట్టు కాదు, అరటి ఆకు మాత్రమే చీరకపోతుంది. అంతటి పవిత్రమైనటువంటి ధర్మాన్ని మనం చెడగొట్టుకొని చెడిపోయి హీనమైన బతుకు బతుకుతున్నామో, బతుకులో ఇలువలేని బతికే కదా మనది అనేటటువంటిది ఎప్పుడన్నా నిశ్శబ్దంగా ఎవరు లేనప్పుడు, ఎక్కడ ఎవరు కనిపించని సమయంలో, మనకు మనం నిమగ్నమై ఉన్నటువంటి సమయం లోపల ఆ ధర్మాన్ని ముందు పెట్టుకొని ఈ అధర్మాలను అన్నింటినీ కడిగి వేసుకునేటటువంటి యోచన ఎప్పుడన్నా మనకు కలుగుతుందా? కలిగితే రాదు, చెయ్యదు అది పొరపాటు. కానీ అది కలగకపోతే ఎంతసేపు ఇప్పుడు చూడు, ఇక్కడ కూర్చుంటే కూర్చుంటే అక్కడ ఎక్కడన్నా కుక్క కనిపిస్తే ఈ కుక్క ఏం చేస్తుంది? దాని మీదకి పరిగెత్తుతూ పోలేక చేత కాకపోతే మురుగనైనా మురుగుతుంది నోరు. మరి అటువంటి జ్ఞానము దానికి కూడా ఉంది, మనకెందుకు లేకపోయింది అనేటటువంటిది ఎప్పుడన్నా గట్టిగా అంటే అంతర్యామిలో కొట్టుకుంటే బాగుంటుంది, బహిర్గతంగా కొట్టుకుంటే మాత్రం వాతలు వస్తాయి. అంతర్యామిలో మనస్సు పొరపాటు చేస్తున్నటువంటి దాన్ని కొట్టుకునేటటువంటి ధర్మం కొంచెమో గొప్పనో మన దగ్గర ఉంటే చాలేమో అని నేను అంటాను. ఉండాలా ఉండకూడదా? మరి ఇటువంటి పొరపాట్లను మనం సరిదిద్దుకుంటే పొరపాటు అన్న దానికి తావు ఉంటుందా? ఇక్కడ ఎప్పుడు ఉండదు. ఇక్కడ మనకు కనిపించే దృష్టాంతంలో కూడా కాదు, మన అంతర్యామిలో మనం మనగా చూసుకుంటే కూడా ఉండదు ఆ పొరపాటు అన్నది ఉండదు. మరి ఆ పొరపాటు లేకపోతే మనం అంతటా సస్యశ్యామలమే. మనం ఎంతకాలం బతుకుతున్నామో అంతకాలం ఆనందమే ఆనందం.
అంత గొప్ప అయినటువంటి యొక్క ప్రసాదం మన దగ్గర పెట్టుకొని ఇక ప్రసాదం దొరకలే, ప్రసాదం దొరకలే, ప్రసాదం దొరకలే అని తిరగడంలో పాపం లేదా? పాపం ఉన్నట్టే కదా. అందుకే ఆ పాపంను కడుక్కోవాలని ఆ పరమ సంతోషంతో భగవంతుని యొక్క స్మరణ చేసుకొని మన జన్మ ఏకాంతంలోనికి ప్రవేశింపజేసి అనేకత్వాన్ని గ్రహించి అనేకంలో మనమయ్యి మనలో ఏకమయ్యేటటువంటి యోగం మనం ఎప్పుడు పొందుతామో అప్పుడు మానవుడు మాధవుడు అనే రెండు చేతులెత్తి దండం పెట్టాలి ఎదుటివాడు. ఆ దండం పెట్టే యోగ్యత మనకు లేదు. మనకు పట్టిన పిచ్చే మనకుంటుంది, అంతేనా? సిద్ధాంతవధూత చింతన శ్రీ గురుదేవదత్.